బాగా కళ్ళు మంటలు వచ్చేస్తున్నాయి సిస్టమ్ చూసి చూసి.
ఏమైంది మా బావకి? పాపం కళ్ళు బాగా మంటలు వస్తున్నట్టున్నాయి. ఏం చేయాలి? ఏదో ఒకటైతే కన్ఫామ్గా చేయాలి.
బా బా కానీ ఏం చేస్తాం, తప్పదు, వర్క్ అయితే చేయాలి కదా. బా పొద్దున్నంతా ఈ సిస్టమ్ చూడడం వల్ల నిద్ర కూడా పట్టట్లేదు, కళ్ళు బాగా మంటలు వచ్చేస్తున్నాయి.
ఏమైంది మా బావకి? నైట్ టైం పడుకోవడం కూడా పడుకోకుండా పాపం కళ్ళు నొప్పులు పోవట్లేదు అనుకుంటా. తెల్లారేసరికి ఏదో ఒకటి ఆలోచించి ఏదో ఒకటి చేయాలి కన్ఫామ్గా, లేదంటే హెల్త్ పాడైపోద్ది. మా బావ బాధ చూడలేక కళ్ళు మంటలు పోవడానికి ఒక స్పెట్స్ అయితే కనుక బుక్ చేశాను. అయితే ఒక వన్ డేలోనే డెలివరీ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే ఈ కళ్ళజోడు తీసుకెళ్ళి మా బావ రియాక్షన్ ఎలా ఉంటుంది అనేది సర్ప్రైజ్ చేస్తాను. చూడండి ఎలా ఉంటుంది ఏంటి అనేది. Ready, one two three.
ఏంటిది?
చూడు, సర్ప్రైజ్.
Thank you. So అదనమాట ఫ్రెండ్స్, నేను సిస్టమ్ ముందు పడే కష్టం చూసి భాగ్యశ్రీ అయితే ఈ స్పెట్స్ అయితే కొంది. ఇవేంటంటే బ్లూ కట్ గ్లాసెస్ అంటారు కదా, సిస్టమ్ ముందు పెట్టుకోవడానికి మనకి యూవీ రేస్ కట్ చేయడానికి కానీ, అలాగే మనం ల్యాప్టాప్ డెస్క్టాప్ మీద కూర్చున్నప్పుడు మనకి బ్లూ లైట్ వస్తుంది కదా, అది కళ్ళలో పడి బాగా ఐ స్ట్రెయిన్ అవుతుంది. నా కళ్ళు కూడా చూడొచ్చు మీరు, కొద్దిగా లోపలికి వెళ్ళిపోయి కింద డార్క్ సైజ్లో వచ్చినాయి కదా. ఏంటంటే స్పెట్స్ అలవాటు లేదనమాట ఆ సిస్టమ్ ముందు పెట్టుకోవడం కానీ అట్లా. దానివల్ల ఏమవుతుందంటే తలనొప్పి, నిద్ర పట్టకపోవడం నైట్, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. సో మీలో ఎవరైనా ఎక్కువసేపు సిస్టమ్ ముందు కూర్చుంటే కనుక ఏ కంపెనీ తీసుకున్నా పర్లేదు, బ్లూ కట్ యూవీ ప్రొటెక్షన్కి సంబంధించిన ఇవి ఉంటాయి I glasses అయితే, అవైతే తీసుకోండి. ఈ వీడియోకి అయితే అంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.